Good morning friends, welcome to our channel Learn Languages Easy with Likki. ఈ ఛానల్ మొదటి వీడియోని rapidex English స్పీకింగ్ కోర్స్తో ప్రారంభిస్తున్నాం. అందరికీ అందుబాటులో English రావాలని, అందరూ ఈజీగా నేర్చుకోవాలని దీని ప్రధాన ఉద్దేశం. ఇంగ్లీషే కాదు, మిగతా లాంగ్వేజెస్ కూడా నేను అప్లోడ్ చేస్తాను. ఎలా నేర్చుకోవాలి అనేది చాలా ఈజీగా ఉండేలాగా నేను నేర్పిస్తాను. ముందుగా rapidex English స్పీకింగ్ కోర్స్ అనేది చాలా అద్భుతమైన బుక్. అదొక వరం అని చెప్పాలి నేర్చుకునే వాళ్ళకి. మనం చాలామంది బుక్స్ కొనుక్కుంటాము, ఏదో ఒక కొన్న కొత్తల్లో ఒక వారం రోజులు చదువుతాము, ఆ తర్వాత మళ్ళీ ఆ మోజు తగ్గిపోతుంది, పక్కన పెట్టేస్తాము. కానీ మనం చూస్తూ ఉంటే, నేర్చుకుంటూ ఉంటే, చదివింది వాడుతూ ఉండాలి. మనం దాన్ని ఉపయోగించినప్పుడే దాని పూర్తి సార్థకత మనకు లభిస్తుంది. ఈ బుక్ని చాలా బాగా డిజైన్ చేశారు. ఒక సిక్స్టీ డేస్లో మీరు నిజంగా మీరు దీన్ని చదివి ప్రాక్టీస్ చేస్తే డెఫినెట్గా మీరు ఎక్స్ట్రాడినరీ English, ఎక్సలెంట్ English మాట్లాడగలుగుతారు. ఇందులో సిక్స్టీ డేస్ ఉన్నాయి, సిక్స్టీ లెసన్స్ ఉన్నాయి. నాకు ఇది చాలా ఓల్డ్ బుక్ దొరికింది, two thousand five printed edition ఇది. So I'm very happy to meet you all and teach you all this basic English to you. ఇది ఒక స్పోకెన్ English, అంటే మీరు వేరే వాళ్ళతో మాట్లాడేటప్పుడు వాడే English అనమాట. రాసే English వేరే ఉంటుంది, చదివే English వేరే ఉంటుంది. ఈ బుక్లో చాలా అందంగా ప్రతి సెంటెన్స్ని ఇంగ్లీష్లో రాశారు. మనకి English రాయడం రాకపోతే అది మన Telugu లో రాయడం వస్తే Telugu లో రాసుకుని దాన్ని ఇంగ్లీష్లో ఎలా చదవాలి, అది ఇంగ్లీష్లో ఎలా ఉంటుంది అనేది కూడా చాలా ఈజీగా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు మనకి. ఈరోజు ఫస్ట్ డే ఫస్ట్ లెసన్. ముందుగా మనం ఎవరితోనైనా పరిచయం చేసుకోవాలన్నా, ఎవరితోనైనా మాట్లాడాలన్నా, వాళ్ళు తెలిసిన వాళ్ళు అయి ఉండొచ్చు, తెలియని వాళ్ళు అయి ఉండొచ్చు. ఒక సంభాషణ ప్రారంభించడానికి ముందర మనం వాళ్ళని గ్రీట్ చేయాలి. అంటే అభినందన వాక్యాలు చెప్పాలి. ఎలా చెప్తాము? గుడ్ మార్నింగ్, గుడ్ ఆఫ్టర్నూన్ ఇట్లా చెప్తాము, లేదా షేక్ హ్యాండ్ ఇస్తాము, ఒకరికొకరు నమస్కారం చేసుకుంటాం, బాగున్నారా అని అడుగుతాం. అదే ఈ బుక్లో చాలా ఈజీగా ఎవరెవరితో ఎలా సంభాషణ చేయాలి, మనకన్నా పెద్దవాళ్ళతో చేస్తే అది ఫార్మల్ గ్రీటింగ్ అవుతుంది, మనకన్నా చిన్న వాళ్ళతో చేస్తే, మన తోటి వారితో చేస్తే అది ఇన్ఫార్మల్ గ్రీటింగ్ అవుతుంది. మనకంటే పెద్దలు, బంధువులు, ఉన్నత స్థానంలో ఉన్న అధికారులతో చేస్తే అదే మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్, రాత్రి పడుకోబోయే ముందు, లేదంటే రోజులో ఏ టైంలో చేసినా కూడా ఎట్లాగ మనం గ్రీట్ చేయాలనేది ఇక్కడ చాలా ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఉదయం మొదలు మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, అంటే ఎర్లీ మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు నమస్కారం అండి తాతగారు, గుడ్ మార్నింగ్ గ్రాండ్పా. అదే మీ ఫాదర్కి గ్రీట్ చేయాలనుకోండి, నమస్కారం అండి నాన్నగారు, గుడ్ మార్నింగ్ డాడ్, లేదా గుడ్ మార్నింగ్ డాడీ అట్లా కూడా చెప్పొచ్చు. నమస్కారం అయ్యా అంటే గుడ్ మార్నింగ్ సార్. మీ టీచర్స్కి కానీ, లేదంటే చాలా రెస్పెక్టెడ్ పొజిషన్స్లో ఉన్న వాళ్ళకి కానీ, ఆఫీసర్స్కి కానీ మనం గుడ్ మార్నింగ్ సార్ అని అడ్రస్ చేయొచ్చు. అదే మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత నుండి సాయంత్రం ఐదు గంటల వరకు అయితే నమస్కారం అండి మామగారు, like good afternoon grandma, granny, good afternoon granny అని కూడా చెప్పొచ్చు. అదే మమ్మీకి, అమ్మకి చెప్పాలంటే నమస్కారం అమ్మ, good afternoon mummy, good afternoon మా, గుడ్ ఆఫ్టర్నూన్ మామ్ ఇలా కూడా చెప్పొచ్చు. నమస్కారం అమ్మాయి. అమ్మాయి అంటే మీ తోటి పిల్లలు కానీ, మీ సొంత పిల్లలు కానీ, లేదా తెలిసిన వాళ్ళు కానీ, ఎనీబడి ఎవరైనా సరే మనకి దగ్గరమైన వాళ్ళు, దూరమైన వాళ్ళు, లేదా స్కూల్ పిల్లలు, ఎనీబడి, మీకు తెలిసిన వాళ్ళతోనే సంభాషణ చేయాలని లేదు. వాళ్ళకి గుడ్ ఆఫ్టర్నూన్ డియర్ అంటాం. డియర్ అంటే మనకి దగ్గర వాళ్ళు, తెలిసిన వాళ్ళు, అది పెద్దవాళ్ళు అయి ఉండొచ్చు, చిన్నవాళ్ళు అయి ఉండొచ్చు, ఎవరైనా సరే గుడ్ ఆఫ్టర్నూన్ డియర్ అని మనం సంబోధించవచ్చు. అదే సాయంత్రం ఐదు గంటలు దాటిన తర్వాత ఏం చెప్పాలి? నమస్కారం మావయ్య గారు, గుడ్ ఈవినింగ్ అంకుల్, నమస్కారం అత్తయ్య గారు, గుడ్ ఈవినింగ్ ఆంటీ, నమస్కారం బాబు, గుడ్ ఈవినింగ్ డియర్. మనం నమస్కారం అమ్మాయికి గుడ్ ఆఫ్టర్నూన్ డియర్ అనే చెప్పాం, నమస్కారం బాబుకు కూడా గుడ్ ఆఫ్టర్నూన్ డియర్ అనే చెప్పాం. ఇంకా మనం సపరేట్గా చెప్పాలనుకుంటే అమ్మాయికైతే good afternoon girl, good afternoon dear, అదే అబ్బాయికైతే good afternoon boy, good afternoon my child అని కూడా చెప్పొచ్చు. అదే రాత్రి పడుకోబోయే ముందు శుభరాత్రి, గుడ్ నైట్, ఇది అందరికీ తెలిసిందే. Sweet dreams darling, good night, ఇవన్నీ మనం రాత్రి పడుకోబోయే ముందు గ్రీట్ చేసుకుంటాం. ఇంట్లో ఫ్యామిలీలో గ్రీట్ చేసుకోవడం అలవాటు చేసుకోండి, ఎవరికో చెప్పక్కర్లా, ఇంట్లో వాళ్ళతోనే మాట్లాడొచ్చు మనం. అదే పగలు ఏ సమయంలోనైనా సరే సరేనండి వెళ్ళొస్తాను, మంచిది వెళ్ళొస్తాను అంటే good day to you sir, good day to you madam, good day to you grandpa, good day to you dad, ఇట్లా ఏదైనా మనం నేర్చుకున్న ప్రతిదీ కూడా మనం మిక్స్ అండ్ మ్యాచ్ చేసి మాట్లాడచ్చు. అదే మనం ఎవరినైనా కలిసినప్పుడు మిమ్మల్ని కలిసినందుకు చాలా సంతోషంగా ఉంది, దానికి ప్లీజ్డ్ టు మీట్ you అని చెప్పాలి. ఎలాగా? ప్లీజ్డ్ టు మీట్ you అని చెప్పాలి. ఏ సమయంలోనైనా ఇన్ఫార్మల్ గ్రీటింగ్స్ అంటారు. మీ మిత్రులు లేక సమాన హోదా గల వారితోటి hi Simi, hi uncle, hello uncle, hello Nisha, hello Kush, hello Shrimati Mehra, hello mister Mehta, ఇట్లా మర్యాదలతో పనిలేని పెద్దలను హలో లేక హాయ్ అని కూడా పలకరించవచ్చు. అదే నుంచి మాట్లాడడం అయిపోయింది, మనం అక్కడి నుంచి వెళ్ళిపోవాలి. సెలవు తీసుకునేటప్పుడు పిల్లలారా వెళ్ళొస్తాను, గుడ్ బై చిల్డ్రన్, మంచిది వెళ్ళిరండి, బాయ్ బాయ్, వెళ్ళొస్తాను ప్రియతమా, ఫేర్వెల్ డియర్, సరే మళ్ళీ కలుద్దాం, bye, see you, so long. ఇక్కడ మీరు ఏం నేర్చుకున్నా కూడా ప్రొనౌన్సియేషన్ కరెక్ట్గా నేర్చుకోవాలి. మీరు ఇమేజ్లో చూసినట్టయితే గుడ్ బై చిల్డ్రన్ అని చ సిహెచ్ని చ అని పలకాలి. సో గుడ్ బై చిల్డ్రన్ అని చెప్పాలి. గుర్తుంచుకోవాల్సిన కొన్ని మాటలు చూద్దాం. Telugu English సంబోధనలో తేడా ఏంటి? అదే ఆంగ్లంలో అయితే గ్రాండ్ ఫాదర్ను సంక్షిప్తంగా గ్రాండ్ పా అంటారు, ఫాదర్ను డాడ్ లేక డాడీ అని కూడా పిలుస్తారు, గ్రాండ్ మదర్ను సంక్షిప్తంగా గ్రాండ్ మా అని కూడా అంటారు, ఈ మధ్యన గ్రాండ్ మామ్ అని కూడా అంటున్నారు, మదర్ను మామ్ లేక మమ్మీ అని కూడా పిలుస్తారు. అదే ఆంగ్లంలో మేనమామ, బాబాయి, పెదనాన్న వీళ్ళందరినీ ఆంగ్లంలో అంకుల్ అనే అంటాము. పిన్నిని, అత్తని ఆంగ్లంలో ఆంట్, ఆంటీ, ఆంటీ అని కూడా అంటాము. పురుషులను ఎవరినైనా సరే గౌరవపూర్వకంగా సర్ అని అంటారు. మహిళలను గౌరవ సూచకంగా మేడం అంటారు. బాబాయి, పిన్నమ్మ, పెద్దనాన్న, పెద్దమ్మ వీరి కొడుకులు, కూతుళ్ళు కజిన్స్ అంటాము. కజిన్ బ్రదర్, కజిన్ సిస్టర్ అని అనకూడదు. బ్రదర్ అయినా సిస్టర్ అయినా జెండర్తో పని లేకుండా కజిన్ అనే పిలుస్తాము. వివాహిత మహిళ పేరుకు ముందు శ్రీమతి, మిస్సెస్ అని పిలవాలి. అదేవిధంగా పెళ్లి కాని మహిళలను కుమారి అని పిలవాలి, మిస్ అని పిలవాలి. వివాహిత లేక అవివాహిత స్త్రీల పేర్లు ముందు మిస్ అన్న పదాన్ని చేర్చి పిలవచ్చు. మనకి తెలియదు అనుకోండి వాళ్ళకి పెళ్ళైంది అవలేదు అని, అప్పుడు మిస్ అని సంబోధించాలి. Thank you for learning. See you in the next class. మీకేమైనా డౌట్లు ఉంటే కమెంట్స్లో మెన్షన్ చేయండి, నేను తప్పకుండా ఆన్సర్ చేస్తాను. Thank you.